మనది అనేది ఏదైనా ఉన్నదే అంటే మనలో ఉన్న భక్తి మాత్రమే మనది, మిగతా అంతా పరమాత్మది. ఆ భక్తిని ఆయనకి ఇవ్వమని చెప్పారు పెద్దలు. అటువంటి భక్తి సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఎవరా ముగ్గురు? బమ్మెర పోతరాజు, కంచర్ల గోపరాజు, కాకర్ల త్యాగరాజు. భాగవతాన్ని ఆంధ్రీకరించిన రాజు బమ్మెర పోతరాజు. అందుకనే పద్యము, హరికథ, అవధానం ఈ మూడు తెలుగు భాషలోనే ఉన్నాయి, ఇంకే భాషలో లేవు. అందుకే శ్రీనాథుడు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పాడు. భాగవతం ప్రతి వాళ్ళ ఇంట్లో ఉండాలి. ప్రతిరోజు ఒక పద్యం చదవాలి, పిల్లలకి నేర్పించాలి. ఏ ఇంట్లో సెల్ ఫోన్ల తాకిడి తక్కువగా ఉంటుందో, ఏ ఇంట్లో దిక్కుమాల సీరియళ్ళ తాకిడి తక్కువగా ఉంటుందో ఆ ఇంట్లోనే వివేకానందుడు పుడతాడు. లేకపోతే వివేక భ్రష్టులే పుడతారు. మొగిలి రేకులు, విస్తరాకులు, అమ్మాయి కాపురం, గాలిగోపురం, మాంగళ్యానికి మరో ముడి, కార్తీక దీపం, మార్గశిర పిండం, వంటలక్క. నా మూడేళ్ల నుంచి వంటలక్క అట్లాగే ఉంది. నేను ముసలాడిని అయిపోయినాను కానీ అది కాల. ప్రతి ఇంట్లో భాగవతం చదవాలి, ప్రతి ఇంట్లో భాగవత పద్యం వినపడాలి. చదవకపోయినా రోజూ భాగవతం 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 అని భాగవతం భావగతమైతే వచ్చే జన్మకి బాగా అవుతాం. అది విశేషం.